హత్య చేసేంత వరకు వెళ్తుందంటారా ఈ టైప్ ఆఫ్ ప్రొవోకేషన్? ఎందుకంటే అల్లారు ముద్దుగా పెంచుకున్న చెల్లి ఇష్టపడి వెళ్ళింది. ఈ వే ఆఫ్ థాట్ రాలేదంటారా వాళ్ళకి?
మేడం, అక్కడ మనం లాజిక్స్ ఆలోచించలేం మేడం, ఎమోషన్ ఆలోచించాలి. లాజిక్స్ ఏంటి అక్కడ? మీరు చెప్పింది కరెక్టే, సమాజం ఇంత ఎవాల్వ్ అయిపోయింది, టెక్నాలజీ ఇంత పెరిగింది, మనం కూడా చంద్రమండలంకి వెళ్ళిపోతున్నాం, ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది ప్రపంచం అంతా, అవునా?
హ్మ్.
సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంత పెరిగిపోయింది, రేపు పొద్దున వాళ్ళు కలిసి ఉంటారు, ఉద్యోగాలు చేసుకుంటారు, వాళ్ళ కష్టాలు పడబడతారు అనేటువంటి స్థాయి ఆలోచన లాజికల్గా వినడానికి బాగుంటుంది. మీరన్న సమాజము ఈ సెలబ్రిటీ సొసైటీ ఉంటుంది చూడండి.
హ్మ్.
సెలబ్రిటీ పిల్లలంటే ఫిల్మ్ యాక్టర్స్ కావచ్చు, పాప్ సింగర్స్ కావచ్చు, లేకపోతే మనకి స్పోర్ట్స్ స్టార్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇంటర్ రిలీజన్ మ్యారేజ్ చేసుకుంటే ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే అసలు ఎక్కడ చర్చ జరగదు.
హ్మ్.
ఇప్పుడు సెలబ్రిటీస్లో పెళ్లి చేసుకునే వాళ్ళందరూ చూడండి, వాళ్ళ పేర్లు వాళ్ళ ప్రాంతాలు తెలుస్తాయి తప్ప వాళ్ళు ఏ క్యాస్ట్ వాళ్ళు అన్నది మీకు సోషల్ మీడియాలో ఎక్కడ చర్చ జరగదు.
అవును.
వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు తెలుస్తాయి. ఇప్పుడు పంజాబీ అమ్మాయిని ఇప్పుడు తమిళనాడు అమ్మాయి పెళ్లి చేసుకున్నాడు అబ్బాయి, ఇట్లాంటివి చర్చ జరుగుతాయి. కానీ ఇక్కడ వచ్చేసి ఏమంటుందంటే ఇది ఒకటి middle class family. Middle class ఫ్యామిలీలోనే ఎక్కువగా ఈ కులం పట్టింపు, ఈ మతపరమైనటువంటి భావాల పట్టింపు ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ ఎదుటి వ్యక్తుల్ని, వాళ్ళ చుట్టుపక్కల సమాజాన్ని సంతృప్తిపరుస్తూ బతికేటువంటి సమాజము ఈ మధ్యతరగతి కుటుంబం ఉంటుంది. సో ఇటువంటి కుటుంబంలో నేను అందుకే చెప్పాను చూడండి, నాయనమ్మ ప్రొవోక్ చేసింది, ఆ చుట్టుపక్కల స్నేహితులు, బంధువులు, వాళ్ళ కులం వాళ్ళు, వీళ్ళందరూ కూడా సూటిపోటి మాటలు లేదా వాళ్ళని ప్రవోక్ చేసి ప్రిక్ చేసేలాగా మాట్లాడడం వల్ల వీళ్ళకి లోపల అంతర్గతంగా ఎక్కడొక్కడ భావం ఏంటి, స్నేహితుడే ఇట్లా చేశాడు, నా బెస్ట్ ఫ్రెండే ఇట్లా చేశాడు, లేదా నాతో ఇన్ని సంవత్సరాలు మనం నమ్మాను. ఒక మనిషిని మనం నమ్మినప్పుడు చాలా డీప్గా ఎమోషనల్లీ మనం హర్ట్ అవుతాం మేడం.
హ్మ్.
ఊహించంది ఏమైనా జరిగినప్పుడు ఫస్ట్ మనకు కోపం రాదు, ఏమొస్తుంది?
బాధ.
బాధేస్తుంది. బాధేస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ ఆ షాక్లో ఏంటి బాధ, ఆ బాధ ఎలా తీసుకుంటారు, రోజు ఎంత తాగుతారు బాధ మర్చిపోవడానికి, అవునా?
హ్మ్.
సో స్టాటిస్టికల్గా చెప్పాలంటే ఇంకొక ఒక విషయంలో మీరు గమనించాలి ఏంటంటే ఇందులో వీళ్ళు Environmental ప్రొవొకేషన్లో వాళ్ళ నాయనమ్మ, చుట్టుపక్కల స్నేహితులు, బంధువులు వీళ్ళందరితో పాటు ఆ పిల్లవాడికి నవీన్ గౌడకి కూడా డెఫినెట్లీ ఈ కిల్లింగ్ ఇన్స్టింక్ట్ ఉంది అతనికి.
హ్మ్. హ్మ్. <clears throat>
పెళ్ళి అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్లీ వీళ్ళ పెళ్ళైన 1 మంత్ వరకు ఈ బైరి నరేష్ అనే ఎవరైతే రౌడీ షీటర్ కింద చెప్తున్నారో అతను వీళ్ళకి రెగ్యులర్గా ఫోన్ చేయడం మొదలెట్టాడు.
ఓకే.
అసలు ఈ కృష్ణకి బైరి నరేష్కి వైరం ఉంది, అసలు వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగే లేదు.
హ్మ్.
అండర్స్టాండింగ్ లేనప్పుడు ఎట్లా వాళ్ళిద్దరి మధ్యలో ఎట్లా కొత్తగా కమ్యూనికేషన్ స్టార్ట్ చేసాడు, ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అన్నప్పుడు ఈ అమ్మాయి చెప్పిందంట, సరే ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు కదా ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు, ఫోన్ ఎత్తి మాట్లాడని చెప్పిందంట. అతనికి మాట్లాడడం ఇష్టం లేదు, ఇతను బ్యాక్గ్రౌండ్ బాగోలేదు, అతను లైఫ్ స్టైల్ బాగోలేదు, సో నేను ఎందుకు ఫోన్ చేయాలి అన్న భయంతో ఈయన ఉండే.
అట్లాంటి వ్యక్తి 2 మంత్స్ నుంచి స్టాటిస్టికల్గా వీళ్ళిద్దరి మధ్యలో ల్యాండ్ సెటిల్మెంట్లని అవన్నీ ఇవన్నీ చేసి కొంచెం వీళ్ళ మధ్యలో ఫైనాన్షియల్ ఎక్స్చేంజెస్ కూడా జరిగినాయి.
హుహు.
2 మంత్స్ నుంచి రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉన్నారు అన్నప్పుడు వీళ్ళిద్దరు ఐక్యూ ఎంత పూర్ ఉందంటే వీళ్ళిద్దరు గమనించలే, ఒక స్ట్రాటజీ, ఒక స్కెచ్ నడుస్తుంది దీని వెనక అన్న ఆలోచన ఎందుకు రాలే వీళ్ళకి? ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు శత్రువులాగా ఉండేవాడు ఈ పెళ్ళి అయిన తర్వాత సడన్గా ఈయన లైఫ్లోకి ఎందుకు ఎంటర్ అయ్యాడు? ఇంకా
ఈ బైరి నరేష్‌కి అండ్ మనకి ఈ నవీన్ గౌడకి మధ్యలో ఉండే రిలేషన్ ఫ్రెండ్లీ రిలేషనా? లేకపోతే ఒక వాళ్ళ దగ్గర కూడా ఒక ఎనిమీ రిలేషన్ ఏమైనా ఉండొచ్చా? అంటే ఈ అమ్మాయే అక్కడ మళ్ళీ అక్కడ కృష్ణకి చెప్పింది. ఎందుకు ఫోన్ చేస్తున్నాడో ఒకసారి మాట్లాడితే పోయింది కదా అని చెప్పి. ఇక్కడ నవీన్ గౌడ్‌తో ఒక మంచి ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉండుంటే ఈ అమ్మాయి ఆ అబ్బాయికి వెళ్ళి చెప్పదు కదా! కృష్ణకి చెప్పదు కదా! నే వెళ్ళి మాట్లాడు అని. వీళ్ళిద్దరి మధ్యలో ఏమైనా వైరం ఉందేమో?
మేడం, నేను ఇది ఎమోషనల్గా ఎట్లా తీసుకుంటారో మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. అంటే ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ నేను 20 years back చూసింది చెప్తా, రియల్ ఎక్స్పీరియన్స్.
హ్మ్. ఓకే.
దాన్ని బట్టి ఈ మర్డర్ ఎందుకు జరిగింది అన్నది మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఈ కేసులో అనాలిసిస్ చేయడానికి ఏమీ లేదు ఎక్కువగా.
హ్మ్.
సింపుల్ ఏంటంటే family, emotional and the friendly atmosphere ఏదైతే ఉందో ఇద్దరి మధ్యలో అది డిస్టర్బ్ అయితే ఒక మనిషి ఎంత బ్రూటల్గా ఆలోచిస్తాడో మీకు ఒక ప్రాక్టికల్ రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ చెప్తా.
ఓకే.
20 years back ఏడుగురు స్నేహితులు, అంటే ఆల్మోస్ట్ 5th 6th standard నుంచి కలిసి చదువుకొని పెరిగిన వాళ్ళు ఏడుగురు స్నేహితులు, అంతా ఒకటే కాలనీలో ఒక సొసైటీలో ఉండేవాళ్ళు మా ఏరియాలోనే.
ఏడుగురు.
ఈ ఏడుగురు స్నేహితుల్లో ఒక స్నేహితుడు చెల్లెల్ని ఇంకొక స్నేహితుడు లవ్ చేశాడు. ఆ అమ్మాయి ఇప్పుడు 10th standard. Okay, వీళ్ళిద్దరు లవ్ చేశారు.
okay.
ఈ విషయం ఎవరికి తెలియదు. వీళ్ళు రోజు కూర్చుంటారు, ఇంట్లో భోజనాలు చేస్తారు, పండగలు ఫెస్టివల్స్ అన్ని సెలబ్రేట్ చేసుకుంటారు, కాలనీలో జరిగే అన్ని ఫంక్షన్స్ అటెండ్ అవుతారు, అంతా బాగుంటుంది. వన్ ఫైన్ డే ఏమైపోయిందంటే ఈ విషయం వాళ్ళ ఇంట్లో తెలిసింది. తెలిసిన తర్వాత వాళ్ళు ప్రతిఘటించి ఆ అమ్మాయిని కొంచెం కట్టుదిట్టం చేశారు ఇంట్లో. కట్టుదిట్టం చేసిన తర్వాత కూడా ఈ స్నేహితుల్లో వీళ్ళందరి హ్యాండ్ ఉంది అని తెలియదు. కేవలం ఈ ఏడుగురు స్నేహితుల్లో ఒక స్నేహితుడు మాత్రమే ఈ బుద్ధి కలిగి ఉన్నవాడు అని అందరూ అనుకుంటున్నారు. అప్పుడు ఏమైపోయింది, వన్ ఫైన్ డే ఈ అమ్మాయి ఎదురు చూస్తుంది. ఎందుకంటే ఈ అమ్మాయి మేజర్ అవ్వాలి ఎప్పటికి ఇంకా.
హ్మ్.
18 years 21 days, 18 ఏళ్ళు ఎప్పుడు దాటుతాయా అని ఎదురు చూసి 18 years కరెక్ట్గా 21 డేస్కి ఈ అమ్మాయి ఇంట్లో నుంచి మంచిగా వెళ్ళిపోయింది.
హ్మ్.
ఈ అమ్మాయిని తీసుకెళ్ళి స్వతహాగా వాళ్ళ చేతుల్లో దింపింది ఎవరు అంటే వీళ్ళ ఇంటి పక్కనే ఉండేటువంటి స్కూల్ టీచర్. చూడండి, 18 ఏళ్ల పిల్ల, Intermediate, 8 backlogs ఉన్నాయి ఆ పిల్లకి అప్పుడు.
School teacher.
అంటే ఈ ప్రేమలో పడే వాళ్ళకి చదువులు ఇట్లాంటివి జనరల్గా ఎక్కువ డీవియేషన్ ఎక్కువ ఉంటుంది కదా. ఈ 8 బ్యాక్లాగ్స్ ఉన్న ఈ పిల్ల వెళ్ళి ఆ టీచర్ సపోర్ట్తోని వెళ్ళిపోయి ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుంది. ఆ విషయం వీళ్ళకి తెలియదు. అంతా పెళ్లి జరిగింది. పెళ్లి జరిగిన తర్వాత వాళ్ళు ఒక 25-30 డేస్ వాళ్ళు అబ్స్కాండింగ్ అయిపోయారు వాళ్ళు, ఏడుగురు స్నేహితులు.
హ్మ్.
ఓకే, ఇందులో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వీళ్ళు ఎలోప్మెంట్ జరిగిన exactly third day or fourth day ఆ ఇద్దరు, ఆ లేచిపోయిన అమ్మాయికి ఇద్దరు అన్నలు ఉన్నారు.
హ్మ్.
ఆ రెండో బ్రదర్ ఏం ప్లాన్ చేశాడంటే, ఆయన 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 ఫ్రెండ్స్కి తెలుస్తుంది కదా, అరే ఇట్లా జరిగింది అనగానే ఆయన ఫ్రెండ్స్ కూడా అంతా మాజీ నక్సలైట్లు బ్యాచ్, ఈ బ్యాచ్ మొత్తం ఉండే, క్రిమినల్స్, రౌడీ షీటర్లు అందరూ ఉండే. ఎందుకంటే చదువుకున్న కాలేజ్ అట్లాంటిది, ఆ ఎన్విరాన్మెంట్ అట్లాంటిది. సో వాళ్ళందరూ కూడా ఏం ప్లాన్ చేశారు, వీడిని ఓదార్చడానికి వచ్చి వీడు బాధ చూడలేక అరే మనం వాళ్ళు లేరు కదా ఇంట్లో వాళ్ళని వేద్దామని ప్లాన్ చేశారు. ఒక అంబాసిడర్ కార్లో ఫుల్ ఆఫ్ ఎక్విప్మెంట్, ఆయుధాలతో వచ్చి రాత్రి 12 o'clock వచ్చి మార్నింగ్ 5 వరకు ఉన్నారు. ఆ రోజు జరిగిన ఒక ట్విస్ట్ ఏంటంటే, వీళ్ళ గ్రూప్లో ఇలా జరుగుతుంది ప్లాన్ అని తెలిసి అప్పట్లో తిలక్ అని ఒక అడ్వకేట్ ఉండేవాడు, ఒక లాయర్, మంచి ప్రాక్టీసింగ్ లాయరు, మంచి సోషల్ అంటే సోషలాజికల్ ఇవన్నీ అంటే అవేర్నెస్ ఉన్నవాడు, సామాజిక బాధ్యత ఇట్లాంటివి చాలా చురుగ్గా ఉండేవాడు యాక్టివిటీస్లో.
ఓకే. హ్మ్.
అతను ఈ పిల్లవాడిని తీసుకెళ్ళి రోజు 5-6 గంటలు బ్రెయిన్ వాష్ చేశాడు. మీరు గనక ఈ పని చేస్తే, ఇప్పుడు ఇంట్లో వీళ్ళందరూ లేచి వెళ్ళిపోయారు, అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు, ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు కదా, ఇంటికి ఇద్దరిని చంపుదామని ప్లాన్ చేశారు.
హ్మ్.
వాళ్ళు వచ్చే లోపల వీళ్ళు శవాలు చూడాలి వాళ్ళు అని అంత కసి వచ్చేసింది. ఎందుకు వచ్చింది ఆ కసి
అంటే ఏంటి? ఈ ఏడుగురు పేరెంట్స్‌ని కూడా, ఈ ఏడుగురు ఫ్రెండ్స్ పేరెంట్స్‌ని కూడా చంపేద్దామని.
అంటే, ఏడుగురులో ఇదను కూడా ఒకతను కదా, అంటే ఆరుగురు అబ్స్కాండింగ్ కదా, ఆరుగురు అబ్స్కాండింగ్, అమ్మాయి అబ్స్కాండింగ్.
ఆ! ఆ!
అందులో చివరికి మీరు నమ్మరు, ఆ మాజీ నక్సలైట్ ఎవరైతే ఉన్నాడో గవర్నమెంట్కి సరెండర్ అయ్యి కాలేజీలో చదువుకునే అతను ఇతని క్లాస్మేట్, వీళ్ళ సెకండ్ బ్రదర్ క్లాస్మేట్.
హుహు.
అతనైతే ఏకంగా ఈ హ్యాండ్ గ్రనేడ్ బాంబ్స్ కూడా తెచ్చాడట. విన్నారా?
ఓకే.
ఇది ఈ మొత్తం ఈ యొక్క వాతావరణాన్ని మొత్తం కొలాప్స్ చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే అడ్వకేట్ తిలక్. ఇవాళ కూడా ఆయన ఎక్కడ ఉన్నాడు కానీ ఆయనకు పాదాభివందనాలు చెప్పాలి. అంటే వీళ్ళు ప్లాన్ ఏం చేశారంటే, స్నేహం చేస్తే ఎలా ఉంటుంది, అదే స్నేహితులు బ్యాక్ స్టాబింగ్ చేస్తే అదే స్నేహితులు ఎలా ఉంటారు అన్నది కూడా ఎగ్జాంపుల్ చూపించాలని వీళ్ళు స్నేహితులు ఫిక్స్ అయ్యారు. కానీ దాన్ని ఆయన కన్విన్స్ చేసి మీకు మంచి ఫ్యూచర్ ఉంది, మీకు భవిష్యత్తు ఉంది, ఆ అమ్మాయి తన ఇష్టపూర్వకంగా వెళ్ళింది, వాళ్ళు కిడ్నాప్ చేస్తే మనం చేద్దాం, రేపు వచ్చాక చూద్దాం. కిడ్నాప్ చేయలేదు, స్వతహాగా ఆమెను ఇంట్రెస్ట్తో వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయినప్పుడు మీరు ఏం చేస్తారు? తప్పు పిల్లవాడిది ఏమవుతుంది? అమ్మాయిది కదా తప్పు, అమ్మాయి కదా వాళ్ళని ప్రవోక్ చేసింది, అమ్మాయి కదా వాళ్ళతో పాటు వెళ్ళింది, ముక్కు మొహం తెలియని వాళ్ళు ఆరుగురితో కలిసి వేరే రాష్ట్రంకి వెళ్ళిపోయింది ఆమె. సో అప్పుడు ఆ అట్మాస్ఫియర్ని చల్లబడ్డానికి కారణమైనటువంటి అడ్వకేట్ ఒకవేళ అప్పుడు లేకపోయింటే ఇవాళ ఆ ఫ్యామిలీ మొత్తం ఎలా ఉండుండేదో ఇమాజిన్ చేయండి. సో ఇందులో చూసే కోణం ఒకటే ఉంటుంది మేడం, 90% నవీన్ గౌడ కేసులో స్నేహితుడు చేసినటువంటి వెన్నుపోటుతనమే ఉంటుంది తప్ప మనోభావాలు దెబ్బతిన్నా నేను చాలా సూటిగా చెప్తున్నాను.
అందులో 90% నేను ఒక స్నేహితుడిని నమ్మితే వాడు నా చెల్లెతో ఇట్లా చేశాడు. నిజంగా చెప్పండి, మీరు ఒక స్నేహితుడు అన్నప్పుడు మీ ఇంట్లో ఆడపిల్ల నేను ఎట్లా చూస్తాను? సిస్టర్ లాగానే చూస్తాను. ఒక స్నేహితుడి చెల్లెలు ఏమా, ఒక స్నేహితుడి చెల్లెలు నాకు చెల్లెలే అవుతుంది, ఒక స్నేహితుడు అక్క నాకు అక్క అవుతుంది. జనరల్గా సొసైటీలో అందరూ అట్లే ఉంటారు, అన్న అన్న అని పిలుస్తారు, పరిచయం చేసిన రెండో రోజు నుంచి అన్న అన్న అని పిలుస్తారు. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే వీళ్ళకి ఇతనికి స్నేహితుడితో ఈగో ప్రాబ్లమ్స్ లేవు, as a friend outside అతనికి ఈగో ప్రాబ్లమ్స్ లేవు, క్యాస్ట్ డిస్క్రిమినేషన్ లేదు.
హ్మ్.
కానీ ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? అది తన కుటుంబం పరువు ప్రతిష్టలకు వచ్చేటప్పటికి అక్కడికి అది ప్రాబ్లం వచ్చింది. కానీ అతను మర్డర్ చేయడానికి కారణం మాత్రం ఈ కులము, కులం యొక్క ఆధిపత్యము, కులం యొక్క ఆత్మన్యూనత, వాళ్ళ వాళ్ళ స్థాయి ఇది కాదు మేడం. 90% ఒక స్నేహితుడితో మనం స్నేహం చేసి ఆ స్నేహితుడిని గుడ్డిగా సరే మనం ఇంట్లో లేనప్పుడు కూడా ఆ స్నేహితుడు ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యులతో మాట్లాడి భోజనం చేసే స్థాయికి మనం ఒక వ్యక్తిని నమ్మినప్పుడు అంతే ఈక్వల్గా మీకు యూటర్న్ తీసుకునే ఎమోషన్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
అక్కడ ఓన్లీ మీరు ఎమోషనల్ యాంగిల్ మాత్రమే చూడండి.
ఓకే.
నేను చెప్పా కదా, నేను 20 ఏళ్ల కింద చూసిన కేసులో ఆ రెండో బ్రదర్ ఎవరైతే ఉన్నాడో అమ్మాయికి, అతను ఈ రోజు కూడా వాళ్ళని అవాయిడ్ చేస్తాడు, ఈ రోజు కూడా వాళ్ళని కలవడు, వాళ్ళున్న సమాజంని అబాండన్ చేశాడు. ఈ రోజు వరకు అతను ఆ అమ్మాయిని చూడలేదు. మీరు నమ్ముతారా? మిగతా కుటుంబ సభ్యులంతా కలిసిపోయారు, పేరెంట్స్ కలిసిపోయారు, వాళ్ళ ఎల్డర్ బ్రదర్ కలిసిపోయారు, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ వాళ్ళ ఫంక్షన్స్, గెట్ టుగెదర్స్ అంతా బాగుంటాయి. కానీ ఈ రోజు వరకు కూడా వాళ్ళ యంగర్ బ్రదర్ ఆయనతో కలవలేదు. ఇంకొక ట్విస్ట్ కూడా ఏంటంటే, ఆమె పెళ్ళప్పుడు 8 బ్యాక్లాగ్స్ ఉన్నాయని చెప్పా కదా, ఇప్పటికి కూడా ఆమె 8 బ్యాక్లాగ్సే ఉన్నాయి.
హ్మ్.
సో నా లాజిక్ ఏంటి తెలుసా మేడం, ఇలాంటి వాళ్ళకి రేపు పొద్దున్న పిల్లలు పుడితే, సపోజ్ వీళ్ళు ఉన్నతమైన స్థాయికి వచ్చారు, చాలా గొప్ప స్థాయికి వచ్చారు అనుకుందాం కాసేపు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పిల్లలు అడుగుతారబ్బా, కెమెరామెన్ మీకు కూడా అడుగుతున్నాను, వాళ్ళ పిల్లలు అడుగుతారు, డాడీ మీరు పెళ్ళి ఎలా చేసుకున్నారు, మీ పెళ్ళిలో మీ ఇద్దరు ఎవరు ఎవరిని ప్రపోజ్ చేశారు, మీ స్నేహితులందరూ మీ పెళ్ళిళ్ళు చేశారు కదా, మీరు చెప్పండి మీది ఎంత ఆదర్శపూరితమైన ప్రేమ వివాహం అని అడిగితే ఏం చెప్తారండి వీళ్ళు? నేను ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను, రోజు అక్కడ ఏళ్ల తరబడి అక్కడ రోజు ఉన్నా, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నన్ను కొడుకులాగా చూశారు, నేను ఈ ఘనకార్యం చేశానని చెప్తాడా? సొంత కొడుక్కి చెప్పమని చూద్దాం. ఇలాంటి దౌర్భాగ్యుల్ని నిజంగా స్నేహం పేరు మీద స్నేహితులు ఇంటికి వెళ్ళి స్నేహితుల పరువు ప్రతిష్టలు రోడ్డు మీద పెట్టి వాళ్ళ కుటుంబం రోడ్డు మీద నుంచి వెళ్ళిపోయి పారిపోయేలాగా, నేను చెప్పిన కేసులో మూడో రోజు వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఆ లొకాలిటీని, 5 కిలోమీటర్ డిస్టెన్స్లో. నేను చెప్పిన కేసులో మూడో రోజే వాళ్ళ 10 ఏళ్ల నుంచి ఉన్న ఇంట్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. 10 ఏళ్ల తర్వాత కూడా జనాలు కలిస్తే మీ చెల్లెలు ఎట్లుందని అడుగుతారంట. వీళ్ళని అడగరు, వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అడగరు. సొసైటీ, కమ్యూనిటీ ఫంక్షన్స్కి, గెట్ టుగెదర్కి ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు వెళ్ళినప్పుడు వీళ్ళని ఎలా చూస్తారు? ఇది మనము వదలని అంటే మన నీడలా ఉంటుంది మేడం ఈ అవమానం. కానీ ఇది వ్యక్తిగతంగా ఉండకపోవచ్చు, సరే పోన్లే మా చెల్లెలు ఎక్కడో హ్యాపీగా ఉంది, మా బావలాగా యాక్సెప్ట్ చేయకపోయినా ఓకే వాడు హ్యాపీగా ఉన్నాడు, వాడు హ్యాపీగా ఉండని అనుకునే ఒక సాక్రిఫైసింగ్ ఫీలింగ్ కూడా లోపల ఉంటుంది, ప్రేమ ఉంది కాబట్టి చెల్లెలంటే. కానీ నిజంగా చెప్పండి, ఈ చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ దాన్ని మర్చిపోనిస్తుందా?
అసలు ప్రొవోకింగ్ అనేది
అవునా? ఎన్విరాన్మెంటల్ ప్రొవోకింగ్ని మనం
అదెవరు ఆపలేం.
అది మనం ఇక నాగసాధువులు అఘోరి స్థాయికి వెళ్ళి మెడిటేషన్ చేస్తే కూడా బహుశా అవుతుందో లేదో నాకు తెలియదు. Sorry to use this word, but చెప్తున్నా, ఈ కేసుని మాత్రము ఇది చాలా
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.